కృష్ణా జిల్లా గన్నవరం మండలం బీబీగూడెంలో ఎక్స్ట్రీమ్ గో కార్టింగ్ అకాడమీ రెస్టారెంట్ను ఎమ్మెల్యే యార్లగడ్డ వెంకట్రావు ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో కూటమి నాయకులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. యువతకు గేమ్స్లో ఆసక్తి కలిగించేదే ఎక్స్ట్రీమ్స్ గో కార్టింగ్ అంటూ ఎమ్మెల్యే యార్లగడ్డ తెలిపారు. దీన్ని 1,50,00,000 రూపాయల వ్యయంతో నిర్మించామన్నారు. అనంతరం ప్రభుత్వం సహకారంతో మరిన్ని గేమింగ్ పార్కులు తీసుకురావడానికి మరింత కృషి చేస్తామంటూ పేర్కొన్నారు.
నియోజకవర్గం బీబీగూడెంలో ఎక్స్ట్రీమ్ గో కార్టింగ్ పేరు మీద దాదాపు 1,50,00,000 రూపాయలు ఖర్చు పెట్టి యువతకి, అలాగే రేసింగ్ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకి గో కార్టింగ్ ఇక్కడ 650 మీటర్ల ట్రాక్తో బహుశా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే నిర్వాహకులు చెప్పేది నా కాన్స్టిట్యున్సీ యువత నలుగురు కలిసి పెట్టినందుకు వాళ్ళని మనస్ఫూర్తిగా అభినందిస్తూ, ఇలాంటి ప్లేస్ కోసం చాలామంది చూసే పరిస్థితి, ఆ ఫెసిలిటీని ఇక్కడ క్రియేట్ చేసినందుకు ఇది డెఫినెట్గా సక్సెస్ అవుతుందని భావిస్తూ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే ఈవెన్ విజయవాడ క్లబ్ దగ్గర ఉన్న దానికంటే కూడా 650 మీటర్లు ట్రాక్తో ఇక్కడ ఏర్పాటు చేసి గన్నవరం నియోజకవర్గానికి బయట నియోజకవర్గాల నుంచి పబ్లిక్ని తీసుకురావడానికి ఇది ఉపయోగపడుతుందని భావిస్తూ ఇది దిగ్విజయంగా సక్సెస్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ వాళ్ళకి అభినందనలు తెలియజేస్తాను. Thank you.
మీరు రైడ్ చేశారు కదా.